హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. ఈరోజు భీమవరం స్టైల్ ప్రాన్స్ బిర్యానీ అయితే చూపించేస్తున్నానండి. హీరో ప్రభాస్ ఉన్నారు కదా, ఆ రాజులు టైపు బిర్యానీ అంటారు. రాజులు పులావ్ అంటే రొయ్యల బిర్యానీని రాజులు చేసేవారు. బాగా మాకు మా సైడ్ అంతా కూడా రాజులు వేసే ప్రాన్స్ బిర్యానీ అంటే చాలా బాగుంటుంది అని అనేవారు. నా చిన్నప్పుడు మా నాన్నగారు నాకు మా డాడీ అయితే మాత్రం రాజుల చేత వేయించి పట్టుకొచ్చి పెట్టేవారు బిర్యానీ అయితే, రొయ్యల బిర్యానీ అంత బాగుండేది. నాకు అదే నచ్చేది, అంత టేస్టు. అలా అలా మెల్లగా ఇంక మేము వేయడం అలవాటు చేసుకున్నాం, అంత బాగుండేది అన్నమాట. భీమవరం కాదండి, భీమవరం పక్కనుండే విలేజ్లో మాది, అంటే అమలాపురం. భీమవరంలో ఫేమస్ అన్నమాట రొయ్యల బిర్యానీ అంటే భీమవరం స్టైల్ ప్రాన్స్ బిర్యానీ అని అంటారు ఎవరైనా కూడా. అలాగా ఇప్పుడైతే మాత్రం ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పుడు మొత్తం వీడియో నేను ఎలా చేశాను ప్రాన్స్ బిర్యానీ ఏంటి అన్నది చూపించేస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక నిమ్మకాయ ముందు రెడీ పెట్టేసుకున్నాను. అలాగే రెండు గ్లాసులు బియ్యం నాకు నాకు సరిపడినంత క్వాంటిటీలో తీసుకుని కడిగి బియ్యం కడిగి పెట్టేసుకున్న, పక్కన నానబెట్టేసుకున్న. అలాగే ఇప్పుడు ఒక కుక్కర్లో ఆయిల్ వేసేసుకుని సాజీరా, స్టార్ పువ్వు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు ఇవన్నీ వేసేసానండి. బిర్యానీ ఆకైతే నా దగ్గర లేదు, ఉంటే మీరు వేసుకోండి మీ దగ్గర. అది నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. అలాగే ఒక పది బద్దల దాకా జీడిపప్పు జీడిపప్పు వేసినాక మొత్తం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అన్నీ కూడా పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటా, ఇదంటే ఇప్పుడు ఒక రెండు కంపల్సరీ ఎండుమిరపకాయలు ఇవి వేయాలండి. ప్రాన్స్ బిర్యానీ అంటేనే ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే నేను ఇప్పుడు రొయ్యలు చూపిస్తున్నాను కదా, ఈ రొయ్యల్లో పైన నడ్డి పైన ఒక బ్లాక్ లేయర్గా వస్తుంది. అది చాకు పెట్టి కట్ చేస్తే చూడండి చూపిస్తున్నాను అది ఎలా ఉందో బ్లాక్ కానీ. ఇది అదే గోదావరి రొయ్యలు అయితే చిన్నగా ఉంటాయి, ఆ రొయ్యలు అయితే మాత్రం బిర్యానీకి మాత్రం సూపర్ మాట. అసలు టేస్ట్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఆ రొయ్యలు ఆ రొయ్యలు దొరికితే మాత్రం కంపల్సరీ రొయ్యలు బిర్యానీ వేస్తాను నేను. ఇంకా మాకు ఇక్కడ దొరకవు కదండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రం కంపల్సరీ అయ్యే రొయ్యలు తీసుకుంటుంది. గోదావరి రొయ్యలు తీసుకుని అమ్మ బిర్యానీ లేకపోతే కర్రీస్ ఏదైనా చేస్తారు. నేను వచ్చేటప్పుడు కూడా హైదరాబాద్కి వచ్చేటప్పుడు మళ్ళీ అవి కూడా కొన్ని తెచ్చుకుంటాను నేను. ఒక కిలో రెండు కేజీలు రొయ్యలు అలా తెచ్చేసుకుంటాను వేపిచ్చేసుకుని. ఇప్పుడు ఆ రొయ్యలను కూడా క్లీన్ చేసేసినాక వేసేసుకున్నాక ఇలాగా పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. పుదీనా వేసి రొయ్యలు కూడా వేసేసి బాగా వే రొయ్యలు వే వేగినాక అప్పుడు పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్టు అది కూడా వేసేసుకుని వేపుకోవాలి. వేపుకున్నాక నేను ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ కూడా వేసేయండి. ఫుల్ నిమ్మకాయ వేసేయండి. నిమ్మకాయ వేయడం వల్ల ఏంటంటే బిర్యానీ దుల్లుగానే వస్తుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అలాగే ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చి ఇదే బియ్యాన్ని వాడ్చి వాటర్ లేకుండా ఇలా జాలీ చేసేసుకుని వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేయాలండి. ఆ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిరొయ్యలు ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటే బియ్యాన్ని దాని ఫ్లేవర్ అన్నది టేస్ట్ చాలా బాగా వస్తుంది. బియ్యాన్ని కొంచెం ఫ్రై చేస్తే రైస్ అన్నది మంచిగా డ్రైలా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది బిర్యానీకి. అలాగే ఇప్పుడు కొంచెం పసుపు, తగినంత ఉప్పు, మసాలా, గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే బయటది బిర్యానీ మసాలా ఒకటి. నేను చేయి చూపించింది ఏంటంటే నాకు కొలతగా ఏంటంటే బియ్యం కడిగేసినాక ఎంత అయితే బియ్యం ఉన్నాయో దానికి పైనంత ఏలు అంత వాటర్ వేస్తాను అనమాట. అందుకని మీకు అలా చూపించాను. నేను సగం బియ్యం అంటే ఆ గిన్నెలోకి సగం బియ్యం అయితే వచ్చినాయి. ఫుల్ ఒక గిన్నె నీళ్ళు వేసేసాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నానుంటాయి కదా, అందుకని చెప్పేసి. ఇలాగా రెండు స్పూన్లు నెయ్యి, అలాగే కస్తూరి మేతి, ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. టేస్ట్ చాలా బాగుంటుంది ఉంటే వేసుకుంటే మాట. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడే ఉప్పు కారం అన్నీ టేస్ట్ చూసేసుకోండి. మళ్ళీ కుక్కర్ విజిల్ పెట్టినాక వేయడానికి ఉండదు కాబట్టి టేస్ట్ అంత తెలియదు అన్నమాట. ఇలా వేసేసుకుని ఉప్పు కారం పెట్టేసుకుని వేసుకున్నాక అంతా వేసుకుని చూసుకున్నాక మొత్తం చూసుకుంటే అంతా సరిపోయిందంటే కాక కుక్కర్ మూత పెట్టేయండి, మూడు విజిల్ వేయించండి. అంతేనండి, ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోతుంది. వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.